ఇవాళ మన తమ్ముడు డ్రామా, నీ పేరేంటి? వెంకట్. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 24 గంటలు పనుందని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ ఈరోజు 9:30 అవుతుంది ఉదయం, ఇప్పటికి కూడా పని దొరకలా. వారంలో 2-3 రోజులు కూడా పని దొరకలేదు అని చెప్పి చెప్తా ఉన్నాడు తమ్ముడు. గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మాణ రంగం బ్రహ్మాండంగా ఉంది. 42 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకి పని దొరికింది. కానీ ఈరోజు ఒక కార్మికుడు కూడా పని లేని దుర్భర పరిస్థితి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పాలనలో మనం అనుభవిస్తూ ఉన్నాం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కార్మికులందరికీ చంద్రన్న బీమా పథకం ఇచ్చాడు. భవన నిర్మాణ కార్మికులు అంటే 5 అంతస్తులు 6 అంతస్తులు ఎక్కి పనులు చేస్తూ ఉంటారు, పెయింట్ పని చేస్తూ ఉంటారు, సీలింగ్ పని చేస్తూ ఉంటారు, సెంటరింగ్ పని చేస్తూ ఉంటారు. ఈ పని చేసేటప్పుడు ప్రమాదం జరగచ్చు. ఆ ప్రమాదంలో వాళ్ళు మరణిస్తే పెద్ద కర్మలోపు వాళ్ళకి 5 లక్షల రూపాయలు అకౌంట్లో పడేయి. మొదట మట్టి ఖర్చుల కింద 10,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయన్నా కార్మికుడు చనిపోతే ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఇసుక లేకపోవడం వల్ల, ఇసుక దొరక్క పని లేక 64 మంది భవన నిర్మాణ కార్మికులు ఈ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు. ఇదో చరిత్రలో ఎప్పుడు లేదు. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత దుర్మార్గంగా పాలన చేయలే. ఆఖరి తన తండ్రి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇటువంటి దుర్భర పరిస్థితి కార్మికులు రాలా. కానీ ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కార్మికులందరినీ కలిసి ముద్దులు పెట్టాడు తప్ప పని చేయట్లా. గతంలో సంక్షేమ బోర్డు ద్వారా ప్రసూతి కానుక ఇచ్చేవాళ్ళం, పిల్లలకి స్కాలర్షిప్లు ఇచ్చేవాళ్ళం, దానితో పాటు ఏ చిన్న సమస్య వచ్చినా ఆదుకునేవాళ్ళం. ప్రమాదం జరిగితే 3 నెలల పాటు డబ్బులు ఇచ్చేవాళ్ళం. అదే కనుక మరణిస్తే 5 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం. కానీ ఈ సైకో జగన్మోహన్ వచ్చిన తర్వాత 12-14 సర్క్యులర్ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకి అన్యాయం చేశాడు. ఒక్కరు కూడా సంక్షేమ బోర్డు ద్వారా కనీసం పథకాలు అప్లై చేయడానికి కూడా లేకుండా నిర్వీర్యం చేశాడు. మన డబ్బులు మనం భవన నిర్మాణానికి అయితే పనిచేస్తామో ఆ భవన యజమాని మన కార్మికుల కోసం, మన కార్మికుల సంక్షేమం కోసం కేటాయించినటువంటి 1% సెస్ని భవన నిర్మాణ సంక్షేమ బోర్డుకు వస్తుంది. అదేవిధంగా మనం కట్టేటువంటి సభ్యత్వం 120 రూపాయల సభ్యత్వం కడతాం మనం ప్రతి సంవత్సరం కూడా. ఆ సభ్యత్వం డబ్బులు మొత్తం ఆలోచించండి. మనం నిరంతరం శ్రమించి కష్టపడి బిల్డింగ్లు కడతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అమరావతి మనందరి రాజధాని.
ఆ రాజధాని నిర్మాణం లేకపోవడం వల్ల కొన్ని వేల మంది కార్మికులు వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. గతంలో పని కోసం మనం ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి తీసుకొచ్చేవాళ్ళం కార్మికుల్ని. ఎందుకంటే ఇక్కడ 40 లక్షల మంది సరిపోక బయట నుంచి తీసుకొచ్చేవాళ్ళం. కానీ ఈరోజు ఇక్కడ కార్మికులే వలస వెళ్ళిపోతా ఉన్నారు పక్క రాష్ట్రాలకి. తెలంగాణ వైపు, బెంగళూరు వైపు, ఒరిస్సా వైపు ఇక్కడి నుంచి కార్మికులు వలస వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి కార్మిక సోదరులారా, మీరు ఆలోచించండి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే మనకి మంచి రోజులు వస్తాయి, కార్మికులకి మంచి రోజులు వస్తాయి. కాబట్టి మీ అందరూ ఆలోచించి 100 రోజుల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఆ రోజు ఏ విధంగా అయితే ముద్దులు పెట్టాడో మనం ఇప్పుడు ఆ విధంగా గుద్దులు గుద్దుతాం. ఓటనే ఆయుధంతో జగన్మోహన్ గుద్ది గుద్ది ఈ రాష్ట్రాన్ని తరిమేద్దామని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నా.